శరీరంలో కొవ్వు అనేది రెండు భాగాల్లో పేరుకోవటం వల్ల ఎక్కువ నష్టాలు వస్తాయి మొట్టమొదటిది బొజ్జ చుట్టూరు కొవ్వు పేరుకోవటం అనేది పొట్ట భాగా పెరగటం అనేది మొట్టమొదటి నష్టం ఎందుకంటారా ఊపిరితిత్తుల మీద ఈ పెరిగిన బొజ్జంతా పడి ఇరవై నుంచి ముప్పై శాతం పాతిక శాతం నలభై శాతం ఒక్కొక్కసారి లంగ్స్ని నొక్కేస్తూ ఉంటుంది ప్రెషర్ బాగా పడి లంగ్స్కి ఇరవై ముప్పై శాతం ఆక్సిజన్ వెళ్ళటం తగ్గిపోతూ ఉంటుంది బొజ్జ పెరగటం వల్ల ప్రాణవాయు సంచారం తగ్గిపోయి మనకు ఆయుక్షీణం శక్తి క్షీణం మీ ఎనర్జీ లెవెల్స్ మీ ఎఫిషియన్సీ అన్ని ఆక్సిజన్ తగ్గితే తగ్గిపోతాయి అందుకని తొడలకి పిర్రల భాగానికి కాళ్ళ భాగానికి జబ్ వీపు భాగానికి కొవ్వు ఉన్న పెద్ద నష్టం ఉండదు కానీ పొట్ట భాగానికి ఉంటే నష్టం ఎక్కువ రెండవది అవయవాల మీద కొవ్వు పేరుకుంటే నష్టం ఎక్కువ గుండె మీద లివర్ మీద ప్రేగుల మీద కిడ్నీల మీద ఇలాంటి విజరల్ ఫ్యాట్ అంటారు అవయవాల మీద కొవ్వు పేరుకుంటే దీనివల్ల అవయవాల పనితీరు బాగా తగ్గిపోతుంది ఇంటర్నల్ అవయవాల మీద కొవ్వు పేరుకోవటము మరియు బొజ్జు పెరగటం అనేది అన్నిటికంటే నష్టం ఎక్కువ అందుకని శరీరంలో కొవ్వు కణాల్లో చరం కింద కొవ్వు ఉంటే నష్టం తక్కువే కానీ ఇలాంటి చోటు ఉంటే నష్టం ఎక్కువ కాబట్టి ఇంటర్నల్ అవయవాల మీద కొవ్వు ఉంది లేదు ఎప్పుడన్నా డాక్టర్ల ద్వారా వెళ్ళి చెకప్ చేయించుకోండి బొజ్జ ఎక్కువ ఉంటే ఆలోచించండి రెండు విషయాల్లో కొవ్వును కరిగించుకోకపోతే మన ఆయుష్ ఆరోగ్యం రెండు క్షీణిస్తాయని మరవకండి